శ్రీకాకుళం జిల్లాలో మొంథా తుఫాన్ ఎఫెక్ట్తో వర్షాలు దంచికొడుతున్నాయి. సముద్రం అల్లకల్లోలంగా మారగా మరోవైపు గెడ్డలు, వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. పలాస మండలం వరహాలగెడ్డ పొంగి ప్రవహించడంతో 10 గ్రామాలకు చెందిన ప్రజల రాకపోకలు నిలిచిపోయాయి. చినంచల, పెదంచల, కేదారిపురంతో పాటు ఆయా ప్రాంతీయులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే బ్రాహ్మణతర్ల వైపు ఈ గెడ్డ పరిస్థితి అలాగే ఉండటంతో ఇతర ప్రాంతాలకు వెళ్లే ప్రధాన రహదారి ముంపునకు గురి కావడంతో రాకపోకలు నిలిచిపోయాయి. వర్షాలు ఇంకా కురుస్తుండటంతో వరహాలు గెడ్డ మరింత ఉధృతి పెరుగుతోందని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ఈ తరుణంలో కొందరు యువకులు ఈ ఉధృతి మధ్య బైకులు రాకపోకలు చేస్తుండటంతో జరగరాని ప్రమాదం జరిగితే ఊహించని పరిణామాలు ఎదురవుతాయని పలువురు అంటున్నారు.